హాయ్ ఫ్రెండ్స్, సో ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ప్రతి శుక్రవారం అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం అయితే నివేదిస్తాం కదా. సో అందులో భాగంగా నేను ఫస్ట్ వారం అయితే కనుక బెల్లం అన్నం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వరలక్ష్మి వ్రతానికి ప్లస్ నైవేద్యాలు పెడుతూ ఉంటాం కదా, ఆ నైవేద్యాలు రోజు ఒక్కొక్కటి షార్ట్లో కానీ ఫుల్ వీడియోలో కానీ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఫస్ట్ నైవేద్యం వచ్చేసి బెల్లమన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందుకోసం అయితే పాలు తీసుకోవాలి. పాలు మంచిగా పొంగొచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అందులోకి మనం శుభ్రంగా కడుక్కున్న బియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేసేసుకొని ఇంకా ఒక సిమ్లో అలాగే పెట్టేస్తే మనకి బియ్యం అనేది మంచిగా ఉడికిపోతుంది పాలల్లోనే. ఈ బియ్యం ఏంటి అంటే కనుక పాలల్లో ఉడకడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలామంది బెల్లం అన్నం విరిగిపోతుంది పాలల్లో చేస్తే అని అంటారు కదా, ఇలా నేను చెప్పినట్టయితే చేయండి, ఖచ్చితంగా ఇరిగిపోకుండా మంచిగా వస్తుంది. ఇంకా చాలామంది ఉడకబెట్టిన తర్వాత లాస్ట్లో పాలు యాడ్ చేస్తారు, అలా చేయడం వల్ల ఇరిగిపోతుంది. అలా కాకుండా ఇలా పాలల్లో ఉడకబెట్టి తర్వాత అయితే లాస్ట్లో ఇలా బెల్లం అనేది కరిగించుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చే మరీ ఎక్కువ వాటర్ వేయకుండా తక్కువ వేసేసి ఇలా యాడ్ చేసేసుకొని ఇంకా బెల్లంలో ఎక్సెస్ కూడా తీసేయాలి. ఇలా యాడ్ చేసుకున్న వెంటనే కూడా బెల్లం పాకం వేసిన వెంటనే అన్నాన్ని కలపకూడదు. అలాగే మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మనం వదిలేసాము అంటే ఇలా వాటర్ అంతా అన్నం అనేది పీల్చేసుకుంటుంది బెల్లం వాటర్ని. తర్వాత మనము నిదానంగా ఇలా కలుపుకున్నామంటే పాలు అనేది ఇరగకోకుండా చాలా అంటే చాలా మంచిగా వస్తుంది బెల్లం అన్నము. మా వారైతే చాలా బాగుందని త్రీ ఫోర్ టైమ్స్ అయితే తిన్నారు బెల్లం అన్నము. ఇది వరలక్ష్మి వ్రతం ఫస్ట్ వీక్ అయితే చేశాను. సో ఇంకా ఇందులోకి అయితే కనుక మన డ్రై ఫ్రూట్స్ నెయ్యి నెయ్యి యాడ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై చేసేసుకొని ఈ అన్నంలోకి యాడ్ చేసుకోవాలి. సో ఇంకా మనం టెంపుల్లో పెట్టిన ఫ్లేవర్ రావాలి అంటే కనుక సో ఇందులోకి కొంచెం అంతా పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి. ఎందుకంటే అమ్మవారికి పచ్చకర్పూరం అన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. సో పచ్చకర్పూరం, ఇలాచీ పౌడర్ రెండు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. క్యాంఫర్ ఫ్లేవరు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో వరలక్ష్మి వ్రతానికి నా ఫస్ట్ రెసిపీ అయితే ఇది. సెకండ్ రెసిపీతో మళ్ళీ వస్తాను. ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను వరలక్ష్మి వ్రతానికి. Bye bye, take care friends.